హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఈరోజు నేను Kphb కాలనీలో చేపల మార్కెట్ దగ్గర అయితే ఉన్నాను. ఫ్రెండ్స్, ఆదివారం వచ్చిందంటే చాలు ఈ Kphb colony చేపల మార్కెట్ అనేది సందడి సందడిగా అయితే మారిపోతుందన్నమాట. ఫ్రెండ్స్, అసలు ఈ Kphb colony అనేది ఎక్కడ ఉంది, ఈ Kphb కాలనీలో చేపల ధరలు ఎలా ఉన్నాయి, సో వినియోగదారులకు అందుబాటులో ఉన్నాయా లేదంటే ధరలు కొంచెం ఎక్కువగా ఉన్నాయా, అలాగే వాటితో పాటు ఈ Kphb colony చేపల మార్కెట్ ఎలాంటి చేపలు అందుబాటులో ఉన్నాయి, వాటి ధరలు ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తేనే మీకు వీడియో డీటెయిల్స్ అనేవి చక్కగా అర్థమవుతాయి. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా Kphb కాలనీలో ఉన్న చేపల మార్కెట్ లోపలికైతే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, Kphb colony చేపల మార్కెట్ ఎంట్రన్స్ అనేది ఇలా ఉంటుందన్నమాట. సో ఈ ఎంట్రన్స్లో అన్నీ కూడా ఫుల్గా బళ్ళు అయితే పార్కింగ్ చేసేసారనమాట. సో బళ్ళ పక్కనే మనకు చేపలు కొన్న వాళ్ళు అక్కడ క్లీనింగ్ అయితే చేయించుకుంటూ ఉన్నారనమాట. సో ఒక్కొక్క కేజీకి క్లీనింగ్ చేసినందుకు దాదాపు 30 రూపాయల దగ్గర నుంచి 50 రూపాయల వరకు కూడా వీళ్ళు కలెక్ట్ అయితే చేస్తూ ఉన్నారనమాట. సో మనము ఒక 250 రూపాయలు పెట్టి ఒక కేజీ కనుక చేపలు కొన్నట్లయితే ఒక 30 రూపాయలు అనేది వీళ్ళకి క్లీనింగ్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా లోపలికైతే వెళ్ళిపోదాము. అసలు ఎలాంటి చేపలు లోపల ఉన్నాయి ఏంటి అనే డీటెయిల్స్ అన్నీ కూడా డీటెయిల్గా అయితే చూసేద్దాము, పదండి. ఫ్రెండ్స్, ఈ Kphb కాలనీలో చేపల మార్కెట్ అనేది గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, ఈ Kphb కాలనీలో ఉన్న చేపల మార్కెట్కి ప్రతి ఆదివారం కూడా telugu రాష్ట్రాలనే కాదు ఇతర రాష్ట్రాల నుంచి కూడా రకరకాల చేపలు అయితే ఇక్కడికి వస్తూ ఉంటాయన్నమాట. చేపల ప్రైస్ కూడా కొంచెం మనకి కొంచెం తక్కువగానే ఉంటుందన్నమాట. సో మిగతా మార్కెట్లతో కంపేర్ చేసుకుంటే ఈ Kphb కాలనీలో ఉన్న చేపల మార్కెట్లో ఉన్న చేపలు అనేవి కొంచెం తక్కువ ధరకి ఇక్కడ విక్రయిస్తూ ఉన్నారనమాట. సో ఎవరైతే మనకి Kphb కాలనీలో చుట్టుపక్కల ప్రజలు ఉంటారో అటువంటి వారందరూ కూడా ప్రతి ఆదివారం కూడా ఇక్కడికి వచ్చే చేపలు కొంటూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ Kphb కాలనీలో ఒక స్పెషల్ అయితే ఉందన్నమాట. సో మనకి ఎక్కడ లేని చేపలన్నీ కూడా ఇక్కడ దొరుకుతాయన్నమాట. రొయ్యలు, చేపలు, బొచ్చులు, రవ్వలు అన్నీ కూడా మనకు ఇక్కడైతే దొరుకుతాయి. ఫ్రెండ్స్, ఈ Kphb colony చేపల మార్కెట్లో రవ్వలు కానీ, బొచ్చులు కానీ, పాంప్లెట్స్ కానీ ఇలాంటి చేపలు అన్నీ కూడా స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకు ఈరోజు ధర వచ్చేసి 250 రూపాయలు అయితే చెప్తూ ఉన్నారనమాట. సో చేప సైజును పెట్టి మనకి రేటు కూడా వాళ్ళు పెంచుకుంటూ పోయారనమాట. సో పెద్ద చేప అయితే మనకు 350 రూపాయల వరకు కూడా కేజీ ధర అనేది చెప్తూ ఉన్నారనమాట.
రొయ్యలు వచ్చేసి మనకు కేజీ 350 రూపాయల వరకు ఉందన్నమాట. స్టార్టింగ్ ప్రైస్ రొయ్యలు వచ్చేసి మనకి 250 రూపాయలకే ఇక్కడ ఇస్తూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, ఈ Kphb కాలనీ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ప్రతి ఆదివారం కూడా ఇక్కడికి వచ్చి చేపలు కొంటూ ఉంటారనమాట. ఎందుకంటే Kphb కాలనీ దగ్గరలో చేపల మార్కెట్ అనేది ఎక్కడ కూడా లేదనమాట. సో ఇదే అతిపెద్ద చేపల మార్కెట్. రొయ్యలు ఎంత కేజీ? రొయ్యలు ఎంత? నా రొయ్యలు ఎంతనా? ఏం చేపలన్నా ఇవి?
480 రాస్తా. అరే 1225 రా, 1225.
500 kilo, 500 kilo.
ఎంతనా కేజీ పీతలు?
500 అండి గుడ్డు పీతలు. ఇవి అయితే పెద్ద పీతలు, పసి పీతలు. ఇవి అయితే 700. ఇవి అయితే 700 పసి పీతలు.
700? 700 జత?
700 ఇవి అయితే.
డజనా? ఎట్లా డజనా?
కేజీనండి, ఏదైనా కేజీ లెక్క, ఏదైనా కేజీ లెక్క, మొత్తం ఏదైనా కేజీ లెక్క.
కేజీయా? రొయ్యలు ఎంతనా?
అవి 250.
350, 300, 600. అయ్యో, పొద్దున్న వచ్చిన అమ్మాయి.
వాళ్ళగులట్టుంది.
నేను పట్టుకుంటా.
ఫ్రెండ్స్, ఈరోజు ఆదివారం కావడంతో ఎవరైతే ఈ చేపల మార్కెట్ బయట చేపలు క్లీనింగ్ చేసే వాళ్ళు ఉంటారో అటువంటి వారి యొక్క పిల్లలు కూడా వచ్చేసి ఇక్కడ చేపలు అయితే క్లీనింగ్ చేస్తూ ఉన్నారనమాట. సో ఒక్కొక్క కేజీకి క్లీనింగ్ చేసినందుకు దాదాపు 30 రూపాయల దగ్గర నుంచి 40 రూపాయల వరకు అయితే కలెక్ట్ చేస్తూ ఉన్నారనమాట. కానీ చేపలు అయితే చాలా నీట్గా శుభ్రంగా క్లీనింగ్ చేసి అయితే ఇస్తూ ఉన్నారనమాట. సో మనం 30 రూపాయలు కాదు 50 రూపాయలు ఇచ్చినా కూడా తప్పు అయితే లేదనమాట. ఎందుకంటే మనం తీసుకునే చేపలు అనేవి ఎంత శుభ్రంగా ఉంటే మన ఆరోగ్యానికి అంత మంచిదనమాట. చేపలో మనకి నీచు వాసన అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటిని వీలైనంత వరకు శుభ్రంగా అయితే మనం క్లీన్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. అంతేకాదు, చేపల్ని మనము కొన్న తర్వాత వాటిని సరిగ్గా శుభ్రంగా చేయకపోతే మనం కూర వండిన తర్వాత కూర అనేది పాడైపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఎందుకంటే చేపల్లో నీచు అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాటిని మనం శుభ్రంగా క్లీన్ చేసుకోకపోతే మనం ఎన్ని మసాలాలు వేసినా ఎంత చేసినా సరే ఆ కూర అనేది మనకు పాడైపోతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చేపల్ని కొన్న తర్వాత నీట్గా క్లీనింగ్ అయితే చేయించుకొని ఆ తర్వాత మాత్రమే దాన్ని కర్రీలాగా చేసుకొని తినండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడం వల్ల ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీ ముందుకు నేనైతే తీసుకుని రాగలను. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.